జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. Nagaraju Dasappa Hindupur Srikanthapur YouTube channel. ఇది ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక పేదవాడి ఛానల్. దీంట్లో వచ్చేటువంటి ప్రతి ఒక్కటి ఇంపార్టెంటే, ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి. సరే, సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. విషయం ఏమంటే ప్రతి ఒక్కరు కొద్దిగా శ్రద్ధ శ్రద్ధ పెట్టండి, కొద్దిగా ఆలోచన చేయండి. ఎందుకంటే పోతే విషయం ఏమంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ప్రతి ఒక్క అవ్వతాతలు మీ బిడ్డలని, ఆడబిడ్డలని హుషారుగా చూసుకోండి. ఎందుకంటే మీరు చేస్తుండేటువంటి కొన్ని కొన్ని పనులు మీకు తెలియకోకుండా మీరే చేసేసి తర్వాత దెబ్బ తగిలిన తర్వాత బాధపడేటువంటి పరిస్థితి వస్తుంది. ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయము, ప్రతిరోజు ఒక పన్నెండేండ్ల పాప, పదేండ్ల పాప, ఐదేండ్ల పాప, ఎనిమిదేండ్ల పాప, అసలు వాళ్ళు మగ ఆడబిడ్డ అంటే కనీసం కాపాడుకునేది చాలా కష్టమైపోయింది. దయచేసి ఆలోచన చేయండి. చాలామంది తెలియకోకుండా, తెలుసో తెలియకోకుండా చేసే పని ఒకటంటే ప్రతి ఒక్కటి బాగా ఆలోచించండి. ఈ విషయం మాత్రం మన బిడ్డ ఇంట్లో ఏమన్నా తను మెచ్యూర్డ్ అయిందంటే ఏం చేస్తారంటే చాలామంది వాళ్ళ ఇంటి మడసానికి ఇంటికి తగ్గట్టుగా ఏదో కూర్చోపెట్టేది చేసేది కొన్ని శాస్త్రాలు ఉంటాయి. ఇవన్నీ చేసుకోండి, ఓకే, అవన్నీ చేసుకోవాల్సింది, అది ఒక సాంప్రదాయం ఉండేది. కాకుండా పోతే తెలుసో తెలియకో మీరు చేసేటువంటి ఒకే ఒక్క తప్పేమంటే మా బిడ్డ మెచ్యూర్డ్ అయిందనేసి ప్రతి ఒక్కరిని పిలిచి పెద్దగా సేమైనా ఏపిచ్చేసి ఆడ ఫంక్షన్ ఈడ ఫంక్షన్ అని చెప్పేసి విపరీతంగా చేస్తారు. అది చాలా చాలా తప్పు. చాలామంది బాగా ఆలోచించండి ఈ విషయం గురించి. ఎందుకంటే ఒక మనం ఒక పబ్లిక్ చేస్తున్నాము, మన బిడ్డ పెద్ద మనసు అయింది, మన బిడ్డ మెచ్యూర్డ్ అయింది అనేసి ప్రతి ఒక్కరికి ఒక పబ్లిక్ చేస్తున్నాం. పెద్దగా ఆర్భాటంగా ఫంక్షన్ చేస్తాం, లేదని లేదు. ఫంక్షన్ చేసిన దాని నుంచి ఆ కాలం చేసుకునేటువంటి పరిస్థితులు వేరు, ఈ కాలం చేసుకునేటువంటి పరిస్థితులు వేరు. అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది, చాలా మృగాలు తయారైనారు. దయచేసి ఆలోచన చేయండి. ఎంత చిన్న బిడ్డను కూడా ఈరోజు వదలటం లేదు జనాలు, అంత అధ్వానం అయిపోయినారు. ఎవరు మంచోడో ఎవరు చెడ్డోడో ఎవరిని తెలుసుకోలేకోకుండా ఉన్న పరిస్థితి కొంచెం ఆలోచన చేయండి. ఎందుకంటే ప్రతిరోజు టీవీలో ఏది చూసినా ఇదే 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 ఇదే, ఏ పేపర్లో చూసినా ఇదే. అంటే ఏమైపోతుందంటే సమాజం ఎక్కడ పోతుంది అనేది ప్రతి ఒక్కరు ఆలోచన చేస్తున్నారు. కానీ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాత్రం ప్రతి ఒక్కరు ఆలోచన చేస్తాను. దానికే నేను చెప్పేది ప్రతి ఒక్కరికి బాగా అర్థమయ్యేట్లా వినండి ఈ విషయము. ఏమి చేసినా కూడా ఫంక్షన్ మాత్రం చేసి ఆర్భాటంగా ఫంక్షన్ చేసి ప్రతి ఒక్కరిని అందరినీ వాళ్ళని పిలుస్తాం వీళ్ళు పిలుస్తాం అనేటువంటి విషయాలు దయచేసి తగ్గించుకోండి, దయచేసి తగ్గించుకోండి. ఎందుకంటే మన ఇంట్లో అటువంటి గుట్టు మనమే బయట పెడుతున్నాం. ఆ బయట పెట్టిన దాంట్లో వీళ్ళు పిల్లల్లో ఫీలింగ్ కూడా ఏముంటుందంటే బాగా ఆలోచన చేయండి. అంటే నేను మెచ్యూర్డ్ అయినానంటే నేను ఇంత పెద్ద ఫంక్షన్ చేసినారా అంటే నాకు ఈ రెక్కలు వచ్చినాయా అనేటువంటి ఒక ఆలోచన పిల్లలకు కూడా వస్తుంది.
నేను పెద్ద పెద్దదైనాను అనేది తనకు తెలియకోకుండా కూడా మనం తనను పబ్లిక్ చేస్తున్నాం. చిన్నపిల్లలకు అందరికీ ఆ అవగాహన ఉండదు. మనం చేసే ఈ పని నుంచి కూడా వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుంది. నేను నేను మెచ్యూర్డ్ అయినాను అనేటువంటి ఆలోచన ఒకటి వస్తుంది. అందరూ వస్తున్నారు ఫంక్షన్ ఏమంటే నా ఫంక్షన్కి వస్తున్నారు అనేటువంటిది వీళ్ళకి ఉంటుంది. తర్వాత ఈ బయట ప్రపంచంకి ఏమైపోతుందంటే, ఓ ఆ పాప ఇదయిందంట అంటే ఏమైపోతుందంటే, ఎవడు మంచోడో, ఎవడు చెడ్డోడో, ఎవడు తనోడో, ఎవడు బయటోడో దయచేసి అర్థం కాదు. అలా అలాంటప్పుడు మీరు ఏదన్నా చేయాలంటే నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, బాగా ఆలోచన చేయండి. ఒక తల్లి చూసుకునే కన్నా ఉండాలా, ఒక తండ్రి చూసుకునే కన్నా ఉండాలా, ఒక అవ్వ చూసుకునే కన్నా ఉండాలా, ఒక తాత చూసుకునే కన్నా ఉండాలా. ఎవరో వారు వాళ్ళని ఒక నిఘాగా పెట్టుకొని ప్రతి ఒక్కరు బిడ్డని కాపాడుకునేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇంతకు ముందు పరిస్థితి వేరు, ఇప్పుడు ఉండే పరిస్థితులు వేరు. చాలా ప్రమాదకరంగా ఉన్నాయి ఈరోజు పరిస్థితులు. ఎవరిని నమ్మాలో ఎవరు నమ్మేయట్లేదో అసలు చూస్తున్నారు, మీరే చూస్తున్నారు చూడండి, టీవీలో చూస్తున్నారు చూడండి. పదకొండేండ్ల పాప అంట, పన్నెండేండ్ల పాప అంట, ఐదేండ్ల పాప అంట, ఏంది అంత అన్యాయం చేసి పారేస్తున్నారు ఆ చిన్న బిడ్డల్ని. ఆ బిడ్డలకి ఏమీ తెలిసేలేదు. కాకుండా పోతే మనకి ఏదో కొంచెం ఆలోచన చేసేటువంటి ఆలో ఒక ఒక అనుభవం ఉంది కాబట్టి దాన్ని ఆలోచన చేసే అనుభవం ఉన్నా కూడా కొంతమంది అది చేయలేకపోతున్నారు కాపాడుకోనేకి. వాళ్ళ వాళ్ళ వరకు వాళ్ళు కొద్దిగా ఆలోచన చేయండి ఈ విషయాన్ని. మన బిడ్డలు మనం కాపాడుకోవాలా. మన బిడ్డలు మనం కాపాడుకోవాల్సి అంటే మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏమంటే ఒకటి చెప్తాను చూడండి. చిన్న బిడ్డని ఎప్పుడన్నా కూడా వదిలేసి పోయేది ఈ కాలంలో చాలా తప్పు, ఒక విషయం. రెండో విషయం వచ్చి వాళ్ళని కాపాడుకోవాలంటే ఒక తల్లి కానీ, ఒక తండ్రి కానీ, ఒక అవ్వ కానీ, ఒక తాత కానీ వీళ్ళే కాపాడుకోవాలా. ఇంకా వేరే వాళ్ళ పైన ఆధారపడేది కూడా కొద్దిగా రిస్క్ అయిన పరిస్థితి ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితిలో ఒకటి. ఇంకొక విషయం ఏమంటే, ఒకవేళ అట్లే మా బిడ్డ ఉంటుందిలే ఇంట్లో వాకలేసుకొని ఉంటుందిలే అది ఇది అంటే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్ళ వాళ్ళ నుంచి కూడా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. వాళ్ళు ఎవరితో తిరుగుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు తెలుసుకోవాల్సినటువంటి ఖచ్చితమైనటువంటి విషయము తెలుసుకోవాలా. ఎందుకంటే మన మన బిడ్డల్ని మనం చూసుకోక ఇంకెవరు చూసుకుంటారు? మన బిడ్డల గురించి మనం ఆలోచించక ఎవరు ఆలోచన చేస్తారు? కొద్దిగా ఆలోచన చేయండి ఇట్లా విషయాలు. నేను చెప్తాను కదా, ప్రతి వీడియో కూడా ఒక అవసరం ఉంటుంది, ఒక ఇంపార్టెంట్ ఉంటుంది. ఏదో చేసేసి మాత్రం దయచేసి వద వదిలేను నేను. నలుగురికి సమాజంకి ఏదో ఒక ప్రయోజనం ఉండాలా, దానికోసం నేను చెప్తా ఉండేది ఈ విషయము. దానికోసం మనము సాధ్యమైనంత మనం ఒక సెక్యూరిటీగా ఉండాలా. మన బిడ్డలు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడ పోతున్నారు, ఏం చేస్తున్నారు. నేను ఒకటి చెప్తాను, బాగా ఆలోచన చేయండి. ఎవరన్నా కూడా ఫోన్లో పది నిమిషాలకు మించి మాట్లాడినారంటే వాళ్ళని కొద్దిగా గుర్తించండి. మన కొడుకైనా పర్లే, మన కూతురైనా పర్లే, ఎవరైనా పర్లేదు, ఒక పది నిమిషాల పైన మాట్లాడినారంటే వాళ్ళని కొద్దిగా గుర్తించండి. అంత మాట్లాడే పని ఏముంటుంది అనేది ఒకటి. ఇంకోటి, మన ముందర మాట్లాడుతా అన్నారా, పక్కన మాట్లాడుతా అన్నారా, ఇది కొద్దిగా ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళకి సొసైటీలో పిల్లలకి పెద్దగా తెలిసి ఉండదు. వాళ్ళకి తెలిసిండేది ఏమంటే ఎంత తెలుసో అదే వాళ్ళ లోకం అనుకుంటారు. దాన్ని కూడా మనం గ్రహించాలా. ఇప్పుడుండే పరిస్థితుల్లో చాలా చాలా ఘోరమైన పరిస్థితులు జరుగుతాయి ఇప్పుడు ఆడబిడ్డల విషయాల్లో. దానికోసం మనం సాధ్యమైనంత మన ప్రయత్నం మనం చేద్దాము. మనము సంపాదించేది ఒకటే చూసుకుంటున్నాం అంతేగాని మన బిడ్డలు మనం కాపాడుకునే దాని గురించి కూడా మనం చూసుకోవాలా. ఇది మన బాధ్యత. వాళ్ళని ఒకరి చేతిలో పెట్టేంత వరకు ఇది మన బాధ్యత. ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఒకరి చేతిలో పెట్టి వాళ్ళు బాగున్నారన్న తర్వాతే నువ్వు మనశ్శాంతిగా ఉండొచ్చు. అప్పటి వరకు నీకు జీవితంలో ప్రతి ఒక్కటి కష్టము. ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి ఇట్లా విషయాలు. రాత్రి ఈ వీడియో చేసినాను, చేసింది దాంట్లో ఏదో నాకు నచ్చలేదు చెప్పిన విధానం, దాని నుంచి దాన్ని మళ్ళీ తీసేసి మళ్ళీ ఇంకొక వీడియో చేసేది చేస్తున్నాను. ఎందుకంటే సమాజంలో చాలా కష్టమైన దినాలు ఉన్నాయి ఇప్పుడు. మనం కష్టపడేది, మనం బాధపడేది, మనం అన్నీ చేసేది ఇవన్నీ ఒక ఎత్తు అయితే వీళ్ళని కాపాడుకునేది కూడా ఒక ఎత్తు ఉంది ఇప్పట్లో. బిడ్డల్ని ఆడో ఉంటారులు అనేసి దయచేసి నెగ్లెక్ట్ చేయొద్దండి. బిడ్డల పైన ఒక కన్ను పెట్టండి, ఒక కన్ను ఉంచండి. అది ఎవరన్నా ఇంట్లో మన బిడ్డలు మనం కాపాడుకోవాలా. వాళ్ళు ఎక్కడ పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, మాట్లాడేటువంటి పరిస్థితి ఏమి, ప్రతి ఒక్కటి తెలుసుకోండి. తప్పేం లేదు. మన బిడ్డల గురించి మనం తెలుసుకోక ఎవరు తెలుసుకుంటారు? ఈ ఇబ్బంది అయిపోయిన తర్వాత అయ్యో ఇట్లా ఇబ్బంది అయిపోయిందని అప్పుడు బాధపడే కంటే తర్వాత ఏదో దానికి ఒక ప్రయోజనం ఉంటుంది కదా. కొంచెం ఆలోచించండి ఇట్లా విషయాలు. ఆ పేపర్లు చూస్తాన్నా కూడా, కనీసం ఆ న్యూస్ ఛానల్ చూస్తాన్నా కూడా ఇప్పుడు వస్తుందంటే ఏది రోల్ అవుతుంది, ఆ న్యూస్లు చూసేకైతా లేదు. దానికి కారణం ఎవరు అనే దానికని తన కారణం మన బాధ్యత మనం తీసుకోవాలనే దాని గురించి నేను చెప్తా ఉండేది. ఫంక్షన్లు మాత్రం దయచేసి చేయొద్దండి పిల్లలకి. ఫంక్షన్లు చేసి పది మందికి పబ్లిక్ చేసేసి మన బిడ్డల జీవితాలు మనమే అదేదో పాముకు పాలు పోసినట్టు జీవితంని మనము కొంచెం ఎవరికో చేతికిచ్చినట్టు ఉంటుంది. దయచేసి ఆలోచన చేయండి ఈ విషయాన్ని. నేను కొంచెం నిన్న వీడియో చేసినాను, కాకుండా పోతే కొద్దిగా నేను కోపంగా మాట్లాడినాను. దాని నుంచి అది ఎందుకో నాకు నచ్చలేదు కాబట్టి మళ్ళీ కొత్తగా చేయాల్సి వస్తుంది అదే వీడియోని. దయచేసి అర్థం చేసుకోండి, ఆలోచన చేసుకోండి. నేను చెప్పిన దాంట్లో ఏదన్నా తప్పు ఉంటే నన్ను క్షమించండి. ఎందుకంటే నే నేను చేసేది ఏదన్నా కొద్దిగా ఆలోచన చేసే చేస్తాను. ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి, ఆలోచన చేసే ప్రతి ఒక్కటి చేస్తాను. ఎందుకంటే ముందు నుంచి జరుగుతాండే దినాలు వేరు, ఇప్పుడు జరుగుతాండే దినాలు వేరు. ముందు ఏదన్నా ఒక ఫంక్షన్ చేసినామంటే ఒక ఆడబిడ్డ అంటే ఒక అద్దులో ఉంటాండే, ఒక మగబిడ్డ అంటే ఒక అద్దులో ఉంటాండే, ఒక జీవితం అంటే ఒక భయం ఉంటాండే, పెద్దోళ్ళు అంటే భయం ఉంటాండే, వాళ్ళ ముందర కూర్చోకూడదు, వాళ్ళ ముందర నిలబడకూడదు, వాళ్ళు కనపడకూడదు, అట్లాంటి భయం ఉంటాండే. ఈరోజు అట్లా లేదు పరిస్థితి.
దానికి పది రెట్లుగా వీళ్ళు పిల్లలకి మనకి చాలా చేంజ్ వచ్చేసింది ఈ కాలంలో, ఈ సొసైటీలో. దాని నుంచి మనము సాధ్యమైనంత మనకు చేతైనంత అన్నా మనం ప్రయత్నం చేయాల మన బిడ్డల గురించి మనం కాపాడుకునే దానికోసం. అదే ఆలోచన చేసుకోండి. నాగరాజు Dasappa హిందూపూర్ శ్రీకంఠాపూర్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు ఇట్లాంటి విషయాలు బాగా తెలుసుకోండి. ఇట్లా వీడియోలు మీకు సాధ్యమైనంత ముందుకు మాత్రం షేర్ చేయండి. మీరు లైక్లు కొడతారు, ఇంకోటి కొడతారు, నాకు అది అవసరమే లేదు. నాకు లైక్ల గురించి నేను ఏ రోజు చూడలేదు. కాకుండా పోతే సమాజంకి ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకురావాలా, నలుగురికి తెలపాలనేది తప్ప ఇంకొక ఆలోచన ఏంది లేదు. దయచేసి ఆలోచన చేయండి ఈ విషయం గురించి. ఈ వీడియోని ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారు అంతవరకు ముందుకు తీసుకెళ్ళండి. మీకు తెలిసింది నాకు ఒకరికే తెలిసేసిందిలే నేను జాగ్రత్త పడినాను అనుకోకూడదు. ఇంకొక పది మంది జాగ్రత్త పడాలి. సమాజంలో సొసైటీలో కొద్దిగా చేంజ్ ఉండాలి. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు బాగుండండి. అఖిలాండ కోటి బ్రహ్మాండానికి అందరినీ కళ్ళ కాపాడతండి. గోవింద గోవింద గోవింద.